ప్రతి ఒక్క విశ్వాసి ఎక్కడ నాటబడాలంటే దేవుని మందిరములో. హల్లెలూయా, హల్లెలూయా. మనందరము కూడా ఏమై ఉన్నాము? దేవుని ఆలయమై ఉన్నాం. మనందరం ఏమై ఉన్నాం? దేవుని ఆలయం ఉన్నాం. హల్లెలూయా. పాత నిబంధన కాలంలో మందిరం అంటే అవుట్ సైడ్ ఉండేది, ఫిజికల్గా కనిపించేది. క్రొత్త నిబంధనలో ఫిజికల్గా కనిపిస్తున్నటువంటి ఆ టెంపులే ఎలా మారిపోయిందనమాట? స్పిరిచువల్గా మారి. ఇక కనిపించే మందిరము జస్ట్ మనము నాలుగు గోడలుగా ఉన్నటువంటి ఒక బిల్డింగ్లోనికి వచ్చి ఆరాధన చేయడానికే. ఇది ఆరాధన చేయడానికే, ఒక సమూహముగా కూడుకోవడానికే. అసలైన మందిరం ఏదనమాట? నీవు నేను. ఈ మందిరమును ఎవరు కూడా పడగొట్ట జాలడు.